దేవునికి స్తోత్రాలు. అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా అండి? వాక్యం చూసుకుందాం రండి. హోషేయ గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఐదో వచనము. చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతని కుందును. మనము చెట్టుగా ఉన్నట్లయితే ఆయన మంచుగా ఉంటానని తెలియచేస్తున్నారు. ఆయన పరిశుద్ధుడు గనక ఆయనతో బంధము కలిగిన వారు కూడా హిమము వలె పవిత్రత కలిగి పరిశుద్ధంగా ఉండాలి. సమాధానకర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణంగా పరిశుద్ధపరుస్తారు. మన లోకానుసారమైన జీవితాలలో అనేక విధాలైన బంధాలను కలిగి ఉంటాము. ముఖ్యముగా రక్త సంబంధాలు, స్నేహ బంధాలు మరియు వివాహ బంధము. అంటే యువతి యువకుని మధ్య నూతనంగా ఏర్పరచబడిన బంధమే వివాహ బంధము. అదే కుటుంబమునకు పునాది కూడా. ఇలాంటివన్నీ అశాశ్వతం. కానీ యేసునితో నీవు కలిగి ఉండే బంధము ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకుని రక్షిస్తాడు. ఈ బంధం దైవికమైనదే గాక శాశ్వతమైనది. యేసు నీకు నాకు తెలియటం కాదు కావాల్సింది. ఆయనతో సంబంధం ఉండాలి, స్నేహబంధం ఉండాలి. అబ్రహాము దేవునితో స్నేహబంధం కలిగి ఉన్నాడు. ఆయనను మన వ్యక్తిగత రక్షకునిగా అంగీకరించి ఆయన బోధలను అనుసరించడం ఈ విధమైన బంధము. నీవు యేసుతో కలిగి ఉండే ఆ బంధం నిన్ను పవిత్రపరచడమే కాక ఆశీర్వదిస్తుంది. తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాల్లో పౌలు ఈ విధంగా తెలియచేస్తున్నాడు. పూర్వము దూషకుడను, హింసకుడను, హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచాడు. మరియు బలపరిచిన ప్రభువైన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నానని పౌలు తన లేఖనాల ద్వారా తెలియచేస్తున్నాడు. సౌలు క్రీస్తును అనుసరించే వారిని హింసించే హింసకుడు. కానీ ప్రభుచే పిలువబడినప్పుడు ఆయనను తన స్వరక్షకునిగా అంగీకరించడాన్ని బట్టి పౌలుగా మార్చబడమే గాక ఆయన కొరకే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అనే యథార్థతతో నీతిగా జీవించాడు. జక్కయ్య పాపి అయి ఉండగా యేసును అంగీకరించి ఆయనతో బంధాన్ని ఏర్పరచుకోవడాన్ని బట్టి ఆ ఇంటికి రక్షణ వచ్చింది. లోకానుసారమైన రక్త సంబంధాలు, వివాహ బంధాలు విచ్ఛిన్నమైపోతున్నాయి. కానీ ప్రభుతో ఏర్పరచుకున్న బంధం మనకు శాశ్వతానందాన్ని ఇవ్వడమే గాక నీ చుట్టూ ఉన్న వారందరిలో నిన్ను తలగా ఉంచుతుంది. రక్షింపబడ్డాం కాబట్టి నేను దేవునితో బంధాన్ని కలిగి ఉన్నాను అని నీవు అనుకుంటే నిన్ను నీవు మోసపుచ్చుకుంటున్నట్టే. సమర్పణ కలిగిన జీవితాన్ని ఆయన చిత్తానుసారముగా జీవించడి వారిగా ఉంటేనే నీవు ఆ దేవాది దేవుడైన క్రీస్తుతో సంబంధము కలిగి ఉన్నట్లు. అదే నిజమైన ఆత్మీయ బంధం. ధనాశతో డబ్బు సంపాదనే ధ్యేయంగా బ్రతుకుతూ నా కుటుంబీకులకు నేను అన్నీ సమకూరుస్తున్నాను, లగ్జరియస్ లైఫ్ను వారికి అందిస్తున్నాను, వారి భవిష్యత్తు కొరకే నేను ఇలా కష్టపడుతున్నాను అని దేవునికి సమయం ఇవ్వకున్నట్లయితే చివరికి నీ వారు అనుకునే వారిని కూడా నీవు కోల్పోతావు. దేవునికి ఇవ్వవలసిన సమయం ఇచ్చడి వారిగా, ఆయన సన్నిధిలో నిలిచెడి వారిగా, ఆయనకి ఇష్టలుగా, ఆయనతో సంబంధ బాంధవ్యాలను కలిగి జీవించడి వారముగా ఉన్నట్లయితే మంచు కురియు కాలంలో చెట్లన్నీ ఏ విధంగా మంచుతో కప్పబడి ఉంటాయో ఆ విధముగా ఆయన మనతో ఉండి మనల్ని తెల్లని మంచు వలె పవిత్రపరిచి మనకు ఏ పాప దోషములు అంటకుండా మనలను కప్పెడివాడు ఆయన. అట్టి వారముగా మనముందుముగాక. ఆమెన్. హల్లెలూయా.